మన సైకిల్ అయితే రన్ అవుతుంది. సార్ మీ పేరు సార్?
హుషార్ సింగ్.
హుషార్ సింగ్.
అవును.
ఓకే, ఇది ఏ ఊరు?
నారాయణపూర్.
నారాయణపూర్. ఓకే. స్వామి గారు మాకు రాగానే స్నానానికి ఏర్పాటు చేసిర్రు. అదేవిధంగా తాగడానికి కూడా చాయ్ తీసుకొని వచ్చి ఇచ్చిర్రు మరి దగ్గరుండి. ఆ, ఆ దేవుడి ఆశీస్సులు స్వామి గారికి ఉండాలని కోరుకుంటున్నాము.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
नहीं नहीं, बहुत अच्छा, बहुत अच्छा है, बहुत सुपर है।
हाँ हाँ
श्री भगवान वहाँ पे तुरंत खड़ा के
हाँ
ఓకే.
आ, मैं जाके आया, बहुत नंबर एक है,
हाँ।
ఓకే ఓకే.
बहुत नंबर एक है।
क्या प्रॉब्लम नहीं है?
అచ్చా పూరా.
पू, पूरा प्रॉब्लम नहीं है। हजार पुलिस है, ఏక్ नहीं दो नहीं, हजार పోలీస్ है।
हाँ
ఏక్ ఏ ఒక్క పర్లం కాదు, ఒక ఇంచులో ఒకటి ఉన్నాడు.
हाँ हाँ
అవునవునవును, సెక్యూరిటీ టైట్ ఉంది.
ఆ, ఆ, ఒక్క ఇంచులో ఒకటి పెద్ద పెద్ద గన్ మిషన్ పెట్టుకొని ఉన్నారు.
ఆహాహా.
हाँ
ఆడ ఏం బాధ లేదు,
ఓకే ఓకే.
हाँ
మన పబ్లిక్కి బాధ లేదు. లక్షలు వస్తున్నాయి, లక్షలు పోతున్నారు.
రోడ్లు సాపున్నాయా?
రోడ్ల ఇల్లు తెంపేసి సాఫ్ చేసేసిండ్రు, మొత్తం ఇల్లు బిల్లు తెంపేసిండ్రు, మొత్తము రైల్వే స్టేషన్ చేసేసిండ్రు, మొత్తం హెలికాప్టర్ చేసేసిండ్రు, పబ్లిక్ చేసేసిండ్రు,
हाँ हाँ हाँ
ఓకే.
అంతా బాగా సూపర్ అయింది.
అక్కడ అయోధ్య కాకుండా ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఆదిలాబాద్ అట్లా వెళ్తాం కదా, ఆ రూట్ సాఫ్ ఉందా?
ఆ,
ఎత్తు తగులు ఇప్పుడు ఇది ఎట్లా ఉంది గుట్ట పైనకి కిందికి గుట్ట అట్లా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, యాడ యాడ ఉన్నాయి, యాడ యాడ ఉన్నాయి,
ఆడ ఆడ
అదే అదే మెయిన్ ఇబ్బంది.
ఆ, యాడ యాడ ఉన్నాయి.
అదే అయితే అయితే చూస్తాం ముందర.
ఆ, బాగా లేదు, యాడ యాడ తోడ తోడ ఉన్నది.
ఎక్కువ లేకుండా నార్మల్ తక్కువ తక్కువ ఉంది.
ఆ, ఏ ఒకటి రెండు మూడు టాటా ఉంటాయి, మూడు టాటా ఉంటాయి, అయిపోయింది, రెండు ఉన్నాయి.
ఆహా, మూడు. ఇది ఒకటి అయిపోయింది, ఇంకా రెండు రెండు దాటాలి.
ఆ, టాటాలా ఏం పరగబడది, మస్తు దేవుడు పుణ్యంకి అందరు బాగా మంచిగా ఉంటారు.
దాటిన తర్వాత
మంచిగా మేము పోయి వచ్చినాం, మాకు మంచిగా జరిగింది, అన్ని ఆనందం ఉన్నది.
జై
ఓకే.
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
మొత్తానికి టెంపుల్ దగ్గర నుండి బయలుదేరిపోయినాం. అయితే మధ్యలో చిన్న విలేజ్ కనిపించింది, ఇక్కడే స్టే చేద్దాం అనుకున్నాము. కానీ భరత్ అన్న గారు ఫోన్ చేసి టెక్నీషియన్ పంపిస్తున్నాము, దగ్గరలో ఉన్న రోల్ మామడ టోల్ ప్లాజా దగ్గర ఆగండి అని చెప్పి చెప్తే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాము. సరే తినే వాళ్ళు వచ్చే దగ్గర తిందామని చెప్పేసి దాని పక్కనే ఉన్న ఒక చిన్న విలేజ్కి వెళ్తే అక్కడ ఒక్క <clears throat> ఒకే ఒక్క హోటల్ ఉంది. అందులో కూడా ఇంతకుముందు ఎప్పుడో చేసేవాళ్ళంట, ఇప్పుడైతే చేయట్లేదంట. సరే ఫుడ్ ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి మొత్తం సెర్చ్ చేస్తూనే ఉన్నా, ఎక్కడా దొరకట్లేదు ఫుడ్ అయితే. ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే ముందర దాబా ఉంది, దాబాలో మాత్రమే దొరుకుతాయని చెప్పి చెప్పారు. అయితే అక్కడికి వెళ్ళి ఫుడ్ అయితే తీసుకున్నాము. అయితే మనం భరత్ అన్న మనకు చాలా చాలా హెల్ప్ చేశారని చెప్పాం కదా ఫస్ట్లో. ఇప్పుడు కూడా ఇట్లా బ్యాటరీ ట్రబుల్ ఇచ్చిందన్న అని ఫోన్ చేయగానే మీరు ఎటు వెళ్ళకండి, అక్కడే ఉండండి, టెక్నీషియన్ పంపిస్తున్నా అని చెప్పి చెప్పారు. అయితే ఆ టెక్నీషియన్ కోసం వెయిట్ చేస్తున్నాము. మొత్తానికి టెక్నీషియన్ కూడా వచ్చేసిండు. నైట్ సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అయింది. అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందో ఏందని, అసలు ఏం ప్రాబ్లం అయిందనేది మొత్తం చెక్ చేస్తున్నాడు.
చాలా చాలా thank you అన్న భరత్ అన్న గారికి. ఎందుకంటే ఫస్ట్ నుండి చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు మనకైతే. సైకిల్ ఆర్డర్ చేసినప్పటి నుండి మనకు Hyderabad పాదయాత్ర నుండి సైకిల్ యాత్ర మారి సైకిల్ రావడానికి లేట్ అవ్వడంతో పాటు అక్కడే ఉండాల్సి వచ్చింది కాబట్టి మనం హాస్టల్లో ఫస్ట్ రోజు హాస్టల్లో ఉన్నాము.
లైట్ దాకా చూడు జర దగ్గర
హాస్టల్లో ఇద్దరికి కలిపి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. అయితే వన్ డేకి ఫైవ్ హండ్రెడ్ అంటే మేము దగ్గర దగ్గర విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలోనే ఐదు రోజులు ఉన్నాము.
అవతల వెనక
అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర మాకు అంటే త్రీ థౌసండ్ మొత్తానికి three thousand five three thousand amount save చేసారు భరతన్న గారు. అన్నకు చాలా చాలా thank you చెప్పాలి. అయితే ఇప్పుడు కూడా ఫోన్ చేయగానే అసలు ఎలా జరిగింది ఏందని అడగకుండానే ముందు మీరు దగ్గరలోనే ఎక్కువ ముందుకు వెళ్ళకుండా అక్కడే వెయిట్ చేయండి అని చెప్పి చెప్పారు. ఎందుకంటే టెక్నీషియన్ మళ్ళీ లాంగ్కి వెళ్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అయినా కూడా ఈయన కొంచెం ఇబ్బంది అవుతుందని అంటే కూడా లేదు కొంచెం వెళ్ళాలి వాళ్ళు యాత్రకు వెళ్తున్నారు అని చెప్పేసి ఈ టెక్నీషియన్ అయితే చాలా త్వరగా పంపించారు.
తాళం దీనేనా
లేకపోతే వాళ్ళు నెక్స్ట్ డే వరకు ఆగాల్సి వచ్చేది అని చెప్పి చెప్పేవారు వేరే వాళ్ళు ఉంటే.
ఇది ఇది
కానీ మన భరత్ అన్న ఉన్నాడు కాబట్టి చాలా తొందరగా టెక్నీషియన్ అయితే రీచ్ అవ్వగలిగిండు మన దగ్గరికి. ఫైనల్లీ చెక్ చేసిండు, మన సైకిల్ అయితే రన్ అవుతుంది. చూడాలి ఏం ప్రాబ్లం అయిందో. బ్యాటరీనా, బ్యాటరీ అయితే ఓకే ఉన్నట్టుంది. అయితే కంట్రోలర్ ప్రాబ్లం ఉన్నట్టుంది. కంట్రోలర్
కంట్రోలర్ ఎంత పని చేసే కంట్రోలర్
కంట్రోలర్ వేరే తీసుకొని వచ్చిండు. మొత్తానికైతే ఇదే మన కంట్రోల్,
ఏం ప్రాబ్లం కంట్రోలర్.
మన ఓల్డ్ కంట్రోలర్ ఇదే అనమాట. హీట్ అయిపోయింది, బాగా హీట్ అయిపోయింది. మనం కొండ ఎత్తైన కొండ ఎక్కినాం కదా, అసలు అనుకోలేదు అంటే అంత ఎత్తు ఉంటుందని అనుకోలేదు. వెళ్తా వెళ్తా ఉంటే సరే దగ్గరే ఉండొచ్చేమోలే అని చెప్పేసి ఎక్కేసినాము.
पुराना वाले का सब क्या
పురాణ పాత తాళం అయినా పెడితే
ఎక్కిన తర్వాత తెలిసింది అసలు లోడ్ పడితే ఇట్లా ప్రాబ్లం అవుతుందని. ఎందుకంటే మనకు ఇంతకుముందు అసలు ఐడియా లేదు కదా ఏ విధంగా.
ఏ లేవు इसका एक దీనిది
ఈ ఎలక్ట్రిక్ సైకిల్ అయితే ఫస్ట్ టైం మనం యూజ్ చేసేది.
नहीं, दोनों ही लगा दो।
ఒకవేళ ఎవరైనా నెక్స్ట్ టైం కూడా ఇట్లాంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ కొండలు ఎక్కాల్సిన పరిస్థితి వస్తే కొంచెం ఆలోచించండి.
नहीं नहीं ये इसका है
తోసుకుంటేనే వెళ్ళిపోండి, కానీ ఎక్సలేటర్ మాత్రం ఇవ్వకండి, దానిపైన లోడ్ మాత్రం పెట్టకండి.
పట్టిద్ది అది పక్క పెట్టు.
ఎందుకంటే ఇట్లా బ్యాటరీ ఖరాబ్ అవ్వచ్చు, లేదంటే కంట్రోలర్ ఇంకేమైనా మోటార్ కూడా కలా ఖరాబ్ అవ్వచ్చు. కొంచెం చూసుకొని నడుపుకోవాలి. ఇక టెక్నీషియన్ అయితే తన ప్రాసెస్ ఏందో ఆయన చేసేసుకుంటున్నాడు. ఫొటోస్ అవన్నీ తీసుకొని కంపెనీకి క్లెయిమ్ చేసుకుంటే వాళ్ళకు ఇంకోటి మన దగ్గర ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయలేదు. ఇంత దూరం వచ్చినా కూడా ఛార్జెస్ కూడా వాళ్ళు సొంతగానే పెట్టేసుకొని వచ్చారు. ఫైనల్గా మన సైకిల్ ఫుల్ వ్యూ అయితే ఇది. ఇప్పటివరకు ఫుల్ వ్యూగా అయితే మన సైకిల్ ఎలా ఉందో అసలు చూడలేదు. మొత్తానికైతే ఇలా ఉంది. మన సైకిల్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఫైనల్గా బ్రదర్ డిన్నర్ చేసి వెళ్ళిపోయాడు. ఇక మా రైడ్ రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.